Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. క్రమంగా చీకటి అలుముకుంటోంది. ఎటు చూసినా మెల్లమెల్లగా చీకటి వాతావరణం. ఆమె ఆ బావిలో ఉంది, పాడుబడ్డ బావిలో ఉంది. నీళ్ళలో ప్రమాదవశాత్తు పడిపోయింది. ఎటు చూసినా పాములే. ఆ పాముల నుంచి రక్షించుకోవడం ఎలా అంటూ ఆమె టెన్షన్ టెన్షన్ గురవుతున్న వేళలో చీకటి పడింది. ఆ చీకటంతా, ఆ రాత్రంతా ఆమె ఆ నీళ్ళలో ఆ పాములకు దూరంగా జరుగుతూ, అటు ఇటు తిరుగుతూ, ఆ నీళ్ళలో మునుగుతూ తేలుతూ ఆమె అక్కడే గడిపింది. మళ్ళీ తెల్లారింది. ఎవరైనా వచ్చి కాపాడతారా అంటూ చూసిన నిర్మానుష్యమైన ప్రాంతం, అటవీ ప్రాంతం. ఎండ వేడి తగులుతోంది కానీ ఆమె చలికి గజగజ వణుకుతోంది. ఆ నీళ్ళలో ఆమె మునుగుతూ తేలుతూ అలా కాలం గడుపుతోంది. పాములు దగ్గరకు వస్తున్నాయి, ఈమె వాటిని అదిలిస్తుంది, దూరంగా పోతున్నాయి. అలా పాములతో సహవాసం చేస్తూ వాటితో పోరాడుతూ దాదాపు 2 రోజులు, 2 రాత్రులు, 2 పగలు అక్కడ ఆమె గడిపేసింది. అవును, ఓ మహిళ ప్రమాదవశాత్తు బావిలో పడి దాదాపు 2 రోజుల పాటు ఆ బావిలోనే ఉంటూ పాములతో సహవాసం చేస్తూ బిక్కుమిక్కుమంటూ ఆమె చాలా టెన్షన్ టెన్షన్ గురైంది. రాత్రి అయితే చాలు ఆమె భయంతో వణికిపోయేది. తెల్లవారైతే కాస్త పాములు ఎక్కడున్నాయో తెలిసేది, కానీ రాత్రిపూట పాములు ఆమెను తచ్చాడుతూ ఆమెను టచ్ చేస్తూ వెళ్తుంటే భయంతో గజగజ వణికిపోయేది. అవును, ఓ మహిళ 2 రాత్రులు 2 పగళ్ళు ఆ పాడుపడ్డ బావిలోనే అలా కాలం వెళ్ళదీసింది. సంఘటన చైనాలోని ఫుయాన్స్ ప్రావిన్స్లో జరిగింది. క్విన్ అనే ఒక మహిళ ప్రమాదవశాత్తు నగరానికి దూరంలో ఉన్న ఒక పాడుబడ్డ బావిలో పడిపోయింది. ఆమెను ఎవరూ గమనించలేదు, గమనించే అవకాశం కూడా లేదు. ఆమె అలా 2 రోజుల పాటు, 2 రాత్రులు 2 పగలు ఆ బావిలోనే గడపాల్సి వచ్చింది. పాములు, భయంకరమైన పాములు, ఏ పాము విషపూరితమో ఏ పాము నీటి పాము తెలియని పరిస్థితిలో ఆమె భయంతో గజగజ వణికిపోయింది. అరుస్తున్నా కేకలు వేస్తున్నా ఎవరూ వినేవాళ్ళు లేరు. ఇలా 2 రోజులు గడిచాయి. మూడో రోజు కాస్త ఆమెకు రిలీఫ్ ఇచ్చే సంఘటన ఒకటి జరిగింది. ఆమెకు పైనుంచి ఒక డ్రోన్ ఎగురుతోంది. ఆ డ్రోన్ ఆమెను పసిగట్టింది. ఆ డ్రోన్ ఇచ్చిన సమాచారం ఆధారంగా పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకొని ఆ మహిళను బయటికి వెలికి తీశారు. దాదాపు 52 గంటలు ఆమె ఆ నీళ్లలో ఉందట.
ఆ నీళ్లలో ఉన్న సమయంలో తనకు తల్లిదండ్రులు గుర్తొచ్చారని, తన చిన్నారి పాప గుర్తుకొచ్చిందని, ఇక తాను బయటికి రాలేనేమోనంటూ ఆమె అక్కడే కుమిలిపోయిందంటూ చెప్పుకొచ్చింది. ఈ సంఘటన చైనాలోని పుయాన్స్ ప్రావిన్స్లో ఎప్పుడూ కలకలం రేపుతోంది. ఒక ఒంటరి మహిళ అర్ధరాత్రి పగలు తేడా లేకుండా పాములతో సహవాసం చేస్తూ ప్రాణాలతో బయటపడింది. అది కూడా డ్రోన్ సాయంతో అధికారులు ఆమెను వెలికి తీయగలిగారు. ఈ సంఘటన ఇప్పుడు స్థానికంగా కలకలం రేపుతోంది, చర్చనీయాంశంగా మారింది. ఆ మహిళను అభినందిస్తున్నారు అందరూ. ఆమెకు ఈత వచ్చు కాబట్టి నీళ్ళలో మునగలేదు. ఒకవేళ ఈత రాని పరిస్థితి ఉంటే ఆమె ఎప్పుడో మునిగిపోయేది. ఏమైతేనేం ఆమె మృత్యుంజరాల్లాగా బయటకు వచ్చింది.